అటు మొంథా తీరం దాటింది, కానీ వాన ముప్పు మాత్రం ఇంకా వెంటాడుతూనే ఉంది. ఎస్, ఆ బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. అత్యధిక వర్షపాతం నమోదైంది ఏపీలో. ముఖ్యంగా కావలిలో అత్యధికంగా 23 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఉలవపాడులో 17 సెంటీమీటర్లు, చీరాలలో 15 సెంటీమీటర్లు నమోదైంది. ఇక ఈదురుగాలుల ధాటికి నేలకూలాయి చెట్లు, కరెంటు పోల్స్ కూడా కింద పడిపోయాయి. కోనసీమ అంధకారంలో ఉంది. తెలంగాణ, ఒడిశా, తమిళనాడు, కేరళ, కర్ణాటకలో భారీ వర్ష సూచన చేస్తోంది వాతావరణ శాఖ ఐఎండీ. 22 జిల్లాల్లోని 403 మండలాలపై తుఫాను ప్రభావం ఉండబోతోంది. 4.4 లక్షల ఎకరాల్లో పంట నష్టం ఉంటుందని అంచనా వేస్తున్నారు. మొంథా తుఫాన్ ప్రభావంతో నెల్లూరు జిల్లా కావలిలో అత్యధికంగా 23 సెంటీమీటర్ల వర్షపాతం రికార్డైంది. ఉలవపాడులో 17, చీరాలలో 15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కోస్తాంధ్ర అన్ని జిల్లాల్లో రెడ్ అలర్ట్ జారీ చేశారు. తుఫాను ప్రభావంతో తీరంలో అలల తీవ్రత పెరిగింది. అధిక వేగంతో ఈదురుగాలులు వీయడంతో ఉమ్మడి తూర్పుగోదావరి, కృష్ణా, విశాఖపట్నం జిల్లాల్లో వందల చెట్లు నేలకూలాయి. రాగల 24 గంటల్లో ఏపీ, తెలంగాణ, ఒడిశా, తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో వర్షాలు కురవబోతున్నట్లు తెలిపింది వాతావరణ శాఖ. ఇక శ్రీకాకుళం నుంచి తిరుపతి దాకా ఈదురుగాలులు, భారీ వర్షాలతో మొంథా ముంచేసింది. 22 జిల్లాల్లోని 403 మండలాలపై తుఫాను ప్రభావం ఉందని ప్రభుత్వం అంచనా వేసింది. సుమారు 4.4 లక్షల ఎకరాల్లో వరి, పత్తి, మొక్కజొన్న, పెసర సహా ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయని ప్రాథమిక నివేదికలు అందాయి. ఇంకా పూర్తి నివేదికలు ఆ తర్వాత అందాల్సి ఉంది. కానీ తర్వాత ఇప్పుడు వర్షం ఎలా ఉంటుంది అది చూడాలి. ఇక మోంథా తుఫాను గురించి మాట్లాడుకుంటున్న ప్రతిసారి ముందుగా మచిలీపట్నం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియాలో మచిలీపట్నం కూడా ఉంది. సో మరి అక్కడ పరిస్థితి ఎలా ఉందో వివరించడానికి లైవ్లో రెడీగా ఉన్నారు మరి రిపోర్టర్ శివకుమార్. శివకుమార్, సో ఎలా ఉంది పరిస్థితి అక్కడ? అండ్ ఎమ్మెల్యేలు కానీ అధికారులు కానీ ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు? వానలు పడుతున్నాయా? గాలులు ఇంకా భారీగా వీస్తున్నాయా? ఏం సిచ్యువేషన్ అక్కడ?
మోతా తుఫాను ప్రభావం ఇటు కృష్ణా జిల్లాలో స్పష్టంగా కనపడుతూ ఉంది. నిన్న సాయంత్రం నుంచి కూడా బలమైనటువంటి ఈదురుగాలులు వీస్తున్న నేపథ్యంలో చాలా చోట్ల, చాలా మండలాల్లో అయితే ఇప్పటికే భారీ చెట్లు పడిపోయినటువంటి పరిస్థితి. రెస్క్యూ ఆపరేషన్ చేపట్టి చెట్లను కూడా తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు మొత్తం ఈ చెట్లు నేల కూలిపోయిన నేపథ్యంలో ఇటు మచిలీపట్నంతో పాటు పలు మండలాలకు అయితే విద్యుత్ సరఫరా కూడా పూర్తిగా నిలిచిపోయింది. రాత్రంతా కూడా ఇటు మచిలీపట్నంతో పాటు పలు ప్రాంతాల్లో, పలు గ్రామాల్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా విద్యుత్ అనేది లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అర్ధరాత్రి 11:30 సమయంలో తీరం దాటినప్పటికీ కూడా ఆ ప్రభావం అయితే మచిలీపట్నంలో కూడా ఇంకా కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి. తీర ప్రాంతాల్లో గాలులు, చలి గాలులు వీస్తూ ఉన్నాయి. మరోవైపు వర్షం కూడా కురుస్తూ ఉన్న నేపథ్యంలో తీవ్ర ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం మచిలీపట్నం కోనేరు సెంటర్ వద్ద ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా చూడొచ్చు. రాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి రోడ్లపైకి ఆ ఒక్క వరద నీరు వచ్చి చేరుతుంది. కాలువలు మొత్తం కూడా పొంగి పొర్లుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతున్నాయి. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్పని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇటు శ్రీకాకుళం జిల్లా నుంచి కూడా ఇటు చిత్తూరు వరకు కూడా ఇటు ప్రధానంగా చూసుకుంటే తీర ప్రాంతం వెంబడి ఉన్నటువంటి శ్రీకాకుళం, విజయనగరం, మాన్యం, విశాఖపట్నం, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలకు అయితే భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పని వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఉదయం 6 గంటలు కావడంతో ప్రజలు ఇప్పుడిప్పుడే వాళ్ళ యొక్క అవసరాల నిమిత్తం బయటకు వస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మచిలీపట్నంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. నిన్న ఈ తుఫాను దృష్ట్యా ఇక్కడ ఉన్నటువంటి షాపులు మొత్తం కూడా క్లోజ్ చేశారు. అధికారులు కూడా ఈ తుఫాను దృష్ట్యా ఎక్కడైతే ఇంపాక్ట్ ఉంటుందో ఆ ఇంపాక్ట్ ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని లోతట్టు ప్రాంతాల్లో ఉండేటువంటి బాధితులందరూ కూడా రిలీఫ్ సెంటర్లకు పంపించి వారికి కావాల్సినటువంటి సౌకర్యాలను కూడా కల్పించారు. మరోవైపు భారీగా ఆ రోడ్ల మీద చెట్లు పడిపోయిన నేపథ్యంలో వాహనాల యొక్క రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయాయి. ఈ నేపథ్యంలో ఆ వాహనాల రాకపోకలు మొత్తం కూడా క్లియర్ చేసేందుకు కూడా చెట్లను తొలగించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. పలు ఇటు కృష్ణా జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇటు మచిలీపట్నంతో పాటు అవనిగడ్డ, గుడివాడ, పామర్రు ప్రాంతాల్లో అయితే ఈ యొక్క ఇంపాక్ట్ అయితే బాగా కనపడుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే కృష్ణా జిల్లాలో కనపడుతుంది. మరోవైపు అధికారులు కూడా ఈ యొక్క వర్షం అనేది భారీగా పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇంకా ప్రజలు అప్రమత్తం చేస్తూ ఉన్నారు. లోతట్టు ప్రాంతాల్లో ఉండేటువంటి వారిని అందరూ కూడా రిలీఫ్ సెంటర్లోనే ఉండాలి అని చెప్పని కూడా వాళ్ళకి పలు సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితి.
శివకుమార్, విజువల్లో చూస్తుంటే జనాలందరూ బయటకు వస్తున్నారు, అంత తర్వాత వాన కూడా పెద్దగా లేనట్టు అనిపిస్తుంది, కొంచెం తెరిపినిచ్చినట్టుగా అనిపిస్తుంది. సో దీన్ని జస్ట్ ఇప్పటి సిచ్యువేషన్ మాత్రమే అనుకోవాలా? ఆ జిల్లాకి సంబంధించి అధికారులు ఏం హెచ్చరికలు చేశారు? ఇలా తెరిపినిచ్చినా తర్వాత ఉధృతి ఉండొచ్చు అని అంటున్నారా, లేకపోతే దీన్ని ఏమన్నా పాజిటివ్ సైన్గా మనం అనుకోవచ్చు?
అంటే తుఫాను తీరం దాటిన తర్వాత మచిలీపట్నంలో గనక పరిస్థితిని గనక చూసినట్లయితే గనక అర్ధరాత్రి 2 గంటల వరకు కూడా బలమైనటువంటి ఈదురు గాలులు వీచాయి. 2 గంటల తర్వాత నుంచి అయితే వర్షం అయితే ప్రారంభమైనటువంటి పరిస్థితి. ప్రస్తుతం స్వల్పంగా అయితే వర్షం అయితే పడుతూ ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళ యొక్క అవసరాల నిమిత్తం ప్రజలైతే బయటకు వస్తూ ఉన్నారు. అధికారులు అయితే ఈ యొక్క వర్షపాతం తీర ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్తూ ఉన్నారు. తీర ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ యొక్క తుఫాను తీవ్రత అనేది మరో 2 రోజుల పాటు ఉండే అవకాశాలు ఉన్నట్లుగా అధికారులు అంచనా వేసి ప్రజలకు అయితే తగిన సూచనలు చేస్తూ అయితే ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. కొన్ని చోట్లయితే ఇళ్ల మీద కూడా తాటి చెట్లు లాంటివి పడిపోయిన నేపథ్యంలో రెస్క్యూ టీం అయితే ఆ సంఘటనా ప్రదేశానికి చేరుకొని రెస్క్యూ ఆపరేషన్ కూడా చేపట్టినటువంటి పరిస్థితి. కొద్దిసేపటి క్రితమే విద్యుత్ సరఫరాను మళ్ళీ పునరుద్ధరించేందుకు కూడా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేపడుతూ ఉన్నారు. కొట్లలో ఇప్పటికే జనరేటర్ల ద్వారా జనరేటర్ను వినియోగించుకొని వాళ్ళ యొక్క వ్యాపారాలను కొనసాగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే మచిలీపట్నంలో కనపడుతుంది.
రైట్ శివకుమార్, అది మచిలీపట్నంలో పరిస్థితి. కాస్త జనాలిక వారి దినచర్యలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. బట్ వాన మాత్రం పడుతూనే ఉంది. ఖచ్చితంగా దీన్ని లైట్ తీసుకోకూడదు. 2 రోజులు మాత్రం భారీ వర్షాలు పడతాయని కోస్తాంధ్ర పూర్తి జిల్లాలకి, ఆ తర్వాత ఇటు గుంటూరు, బాపట్ల, సో ఎక్కడైనా సరే రెడ్ అలర్ట్ ఇచ్చేసింది వాతావరణ శాఖ. రాయలసీమలోని కొన్ని జిల్లాలు మాత్రం ఆరెంజ్ అలర్ట్లో ఉన్నాయి. ఏపీలో 20 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని ముందుగానే వాతావరణ శాఖ అంచనా వేసిన ప్రకారం ఖచ్చితంగా అంతకు ఎక్కువే నమోదైంది. కావల్లో 22 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సింగరాయకొండలో 18.7, ఇలా 20కు పైగానే వర్షపాతం నమోదైంది మనం చూస్తున్నాం. అండ్ రామాయపట్నం పోర్టు దగ్గర తుఫాను విజువల్ మనకు కనిపిస్తోంది. తుఫాను తీరం దాటింది, ఒక 6 గంటలు దాటింది. సో తీవ్ర తుఫానుగా బలహీనపడే టైం వచ్చింది. బట్ దీని ఎఫెక్ట్తో మరి వర్షాలు ఎలా పడతాయి, ఎక్కడెక్కడ ఎలాంటి పరిస్థితి ఉంటుంది అనేది చూడాలి.
330 230 కిలోమీటర్లు ఇదే దగ్గరగా ఉంది మరి మచిలీపట్నం.